టీఆర్ఎస్ దించలేదు.
అదే సార్, సార్ మాకు కంట్రోల్ రూమ్ నుండి ఇన్ఫార్మ్ వచ్చింది సార్, అందుకని చేస్తున్నాం.
ఎవరు చెప్పిరా చించమని చెప్పిరా టీఆర్ఎస్పీ?
అదే సార్ చెప్పారు సార్, అందుకని చెప్తున్నాం సార్.
ఎవరు చెప్పారు? కలుపు లైన్ కలుపు. ఏ పక్కన వేరే పోస్టర్లు పెట్టి టీఆర్ఎస్ మాత్రం ఇస్తారా మీరు? ఎవరు చెప్పిరా? ఫోన్ కలుపు. కంట్రోల్ రూమ్ సెటిల్ అయిపోయిరా?
ఇదిగో సార్ మాట్లాడు కంట్రోల్ రూమ్
మేము హైదరాబాద్ మొత్తం చింపుతున్నారా?
అన్ని చెప్తున్నాం సార్, మాకు చెప్పారు సార్, అందుకని మేము
నేను కేసీఆర్ బర్త్డే చింపుతున్నారా?
చెప్పారు సార్ మాకు. మేము అదే సార్ చెప్పారు, మాకేం తెలుసు సార్.
ఎందుకు చింపుతున్నారా అంటున్నా? హలో, ఇది ఎందుకంటే టీఆర్ఎస్ పోస్టర్లు చించమని చెప్పిరంట మీరు? ఎందుకు? పైనుంచి ఎవరు చెప్పారు ఆర్డర్స్? ఏ కమిషనరు? అంటే మొత్తం చింపుతున్నారా? ఓన్లీ టీఆర్ఎస్ చింపుతున్నారా? అట్లేం లేదు, పక్కన కనిపిస్తున్నారు కదా గోడల మీద ఓన్లీ టీఆర్ఎస్ మాత్రం చింపుతున్నారు. ప్రాబ్లం ఏంటి సార్? మేము అతికిస్తున్నాము, కష్టపడ్డ సొమ్ముతో మేము గోడలకు అతికిస్తుంటే మీకేం ప్రాబ్లం ఏమైతుంది అంతనా? పర్మిషన్ తీసుకున్నా కూడా చింపుతున్నారు. మరి మీరు అతికిస్తున్నారు చెప్పిరా వాళ్ళకి? మీరు అతికించని చెప్పి మీరు చెప్పిండ్రు అతికించని చెప్పి. అది ఏమంటున్నారు, మీరు అఫీషియల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు చింపమని చెప్పి. Sir, I'm simply asking you, are you passing an official information or intimation officially? అది చెప్పండి మీరు మాకు. నేను మీరు అఫీషియల్ చింపమని మీరు చెప్తున్నారు, మీరు చెప్పిండ్రా పైనుంచి? సార్ నేను ఏమంటున్నా అంటే మీరు అఫీషియల్ చించమని మీరు చెప్పిండ్రా? ఏం పైన పైన సంవత్సరం అంతకంటే పైన సంవత్సరం పెట్టలేదా కేసీఆర్ బర్త్డే ఎప్పుడు? మరి అప్పుడేం చేయలేదా? మరి ఇప్పుడు ఎందుకు చింపుతున్నారు? గవర్నమెంట్ తో సంబంధం లేదండి, you're public servant, మీకేం సంబంధం అండి? అట్లేం చేయలేదే, అప్పుడేం చేయలేదే, కాంగ్రెస్ అప్పుడేం చించలేదే, చింపలేదండి. చెప్పండి, మీరు పంపించండి, ఇప్పుడు పంపించండి, ఇక్కడే సైట్ లో పంపించండి, జూబ్లీ చెక్ పోస్ట్ లో ఇప్పుడు పంపించండి. నేనేమంటున్నా సార్, మీరు అఫీషియల్ తీయమని చెప్పిండ్రా? అవునండి, హైదరాబాద్ మొత్తంలో ఓన్లీ టీఆర్ఎస్ చింపుతున్నారా? పక్కన వేరే పార్టీ వాళ్ళ ఉండే కదా, బీజేపీ వాళ్ళ చింపుతున్నారా మీరు? అంటే ఓన్లీ కేసీఆర్ సార్ కాబట్టి తీస్తున్నారు మీరు, అంతేనా? అంతే, ఓన్లీ కేసీఆర్ గారు కాబట్టి వారి పుట్టినరోజు సందర్భంగా పెట్టిన పోస్టర్స్ చించమని చెప్పి మీకు అఫీషియల్ ఆర్డర్లు వచ్చినాయి, అంతేనా? Okay, thank you. మరి మీరు చెప్పాలి కదా క్లియర్ గా.
సార్ మాకు తెలియదండి,
సార్ ముంగట ఉండు సార్.
మాకు తెలియదు సార్.
మీరు చేసేది ధర్మమా?
మేము డైలీ తీయం కదా సార్, మాకు తెలుసు సార్.
మీరు చేసేది
కాకపోతే ఏంటంటే వారు చెప్పాలి సార్, మాకు తెలుసు సార్.
మీరు చేసేది ధర్మమా అండి? ఈ టీఆర్ఎస్ వాళ్ళ పోస్టర్లు ఏం చేసామండి?
కాకపోతే ఏంటంటే
ఇప్పుడు మాట్లాడింది ఎవరన్నా? ఫోన్లో మాట్లాడింది ఎవరు?
ఏ సారు?
ఎస్ఎఫ్ఓ సార్ ఉన్నారు సార్.
సార్ ఆయన పేడ అమ్ముతున్నారంట సార్.
అక్కడ బోర్డు ఇస్తున్నారు సార్, పెద్ద ఏం పేరు?
చంద్రశేఖర్ సార్ సార్
అంటే తీసేస్తున్నారు, హైదరాబాద్ మొత్తం తీసేస్తున్నారా?
అన్నీ తీస్తారు సార్.
దానికోసం జీతాలు పెంచుతున్నామా మరి? ఏమన్నా న్యాయమా అండి? పది సంవత్సరాలు పనిచేసిన ముఖ్యమంత్రి రాష్ట్రానికి రాష్ట్రానికి తీసుకొచ్చిన నాయకుడిని పోషణ దింపుతారా?